గుడి కంటే ఇల్లు ఎత్తు ఉండొచ్చా? గుడికి సంబంధించిన గోపురం లేదు, ఆ గుడి గోపురం లేకపోతే మేము ఎక్స్ట్రా ఫ్లోర్స్ కట్టుకోకూడదంట కదా. ఏ క్షణమైతే మనకు ఈ కాస్మికల్ ఎనర్జీ ఈ టెంపుల్లోకి ఎంటర్ అవుతుందో ఈ టెంపుల్ అనేది అన్నిటికంటే పవర్ఫుల్ అవుతుంది. పూర్వం నుంచి ఈ రోజు వరకు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక ఊరు మొత్తంలో ఎవరికైనా సమస్య వస్తుంది అంటే ఆ ఊరు మొత్తంలోని ప్రజలు ఆ గుడి గోపురం ఎత్తు కంటే వాళ్ళు ఎప్పుడైతే హై లెవెల్లో ఇల్లు కట్టేస్తారో, అంటే వాళ్ళ ఫ్లోర్స్ అన్నీ లేపేస్తారో, స్థపతులను సంబంధించిన సమాచారం ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే, నేను మాట్లాడాను వాళ్ళతోని. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో చాలామందికి ఒక ప్రశ్న ఉందండి. ఇది హైదరాబాద్ లాంటి సిటీస్లో అయితే ఈ ప్రశ్న లేదు. సో పల్లెటూర్లలో చాలా వరకు ఈ ప్రశ్న చాలామందికి ఉంది. సో ఆ ప్రశ్నకు సంబంధించి నిజంగా చాలామందిని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. బట్ శాస్త్రాల్లో వీటికి సంబంధించిన వివరణ స్థపతులు చెప్పడం జరిగింది. సో స్థపతుల దగ్గర ఈ సమాచారం నేను తెలుసుకున్నాను. సో దానికంటే బిఫోర్ ఒక పుస్తకంలో చదివాను. దాని తర్వాత నేను ఎప్పుడైతే తమిళనాడు వెళ్ళానో ఆ టైంలో దీని యొక్క కండిషన్ అనేది అర్థమైపోయింది. అర్థమైందా? సో ఆ క్వశ్చన్ ఏంటంటే, గుడి కంటే ఇల్లు ఎత్తు ఉండొచ్చా? సార్ ఇదేం ప్రశ్న, ఇది అసలు ఎందుకు అని చాలామంది అడుగుతారు కదా. ఇక్కడ ఒక కారణం ఉందండి. నేను కుంభం ఏరియా లేదంటే నంద్యాల నుంచి గిద్దలూరు నుంచి అటు ఎటువైపు అంటే ఒంగోలు ఏరియా వెళ్ళేటప్పుడు ఒక మధ్యలో ఒక పల్లెటూరులో నేను ఒక విజిట్ చేసినప్పుడు ఆ ఊర్లో వాళ్ళు నాకు ఏమడిగారంటే, వాళ్ళు ఒకరు మళ్ళీ ఇంకొకటి ఎక్కడంటే కడప ప్రాంతంలో ఏదో ఒక పల్లెటూరులో కూడా అడిగారు. ఆ ప్రశ్న ఏం అడిగారంటే, సార్ మా ఊరి లోపల గుడికి సంబంధించిన గోపురం లేదు, ఆ గుడి గోపురం లేకపోతే మేము ఎక్స్ట్రా ఫ్లోర్స్ కట్టుకోకూడదంట కదా, ఇది ఒకటో పాయింట్. గుడి కంటే మేము ఎత్తుండొద్దు కదా అనేది రెండు ప్రశ్నలు వాళ్ళు అడిగారు. అదేవిధంగా నేను ఇంతకుముందు చెప్పిన కుంభం ఫారెస్ట్ ఏరియాలో కూడా ఈ ప్రశ్న వచ్చింది.
ఈ ప్రశ్న రెండు వేల ఇరవైలో వస్తే రెండు వేల ఇరవై ఒకటిలో దీనికి సంబంధించిన సమాచారం వచ్చింది. ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూలో, టీవీ ఇంటర్వ్యూలో నేను దాన్ని ఒక చిన్న షార్ట్ పాయింట్ లాగా చెప్పేశాను. ఇక్కడ నేను డీటెయిలింగ్గా చెప్తాను. సో సింపుల్ క్వశ్చన్ అండి, ఒక ఊరి మొత్తంలో గుడి ఎత్తుండాలా, ఒక ఇల్లు అనేది ఎత్తుండాలా? సో దేవుడికి ఆ ఎత్తు ఎందుకోసము, ఇంటికి ఎందుకు ఉండొద్దు, ఎందుకు ఉండొచ్చు, గుడి ఎందుకు ఉండాలి, ఇవి కండిషన్స్ ఈరోజు మనం మాట్లాడదాం. సో మొట్టమొదలు ఇక్కడ మనకు డైరెక్షన్స్తో ఇంకా సంబంధం లేదు కాబట్టి ఇది నేను చెరిపేస్తున్నాను. సో మొట్టమొదటిగా గుర్తుపెట్టేసుకోండి, కాస్మికల్ ఎనర్జీ సంబంధించి, అంటే కాస్మిక్ ఎనర్జీ అని మాట్లాడతాం కదా, ఇది మొత్తం ఒక ఊరండి. ఒక ఊరిలో ఇది అనుకోండి ఒక లెవెల్, ఇది ఒక లెవెల్, ఇందులోనే ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లు మొత్తం కట్టేశారు. ఓ సెంటర్ భాగంలో ఓ గుడి ఉంది, దాని గోపురం ఇలా ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఎత్తులోనే ఇండ్లు కట్టేసుకున్నారు. కొంతమంది కొంచెం ఎక్కువ, కొంచెం తక్కువ, ఈ లెవెల్స్లో ఆగిపోయినాయి. ఓకేనా, ఈ లెవెల్స్లో ఆగిపోయినాయి. సో ఇక్కడ ప్రధానమైన నియమం ఏంటంటే, కాస్మిక్ ఎనర్జీ మనకి ఏదైతే ఆకాశం నుంచి రిలీజ్ అవుతుందో ఆ రిలీజ్ అయింది గుడి యొక్క గోపురం పైన కలశం ఏదైతే ఉంటుందో ఆ కలశానికి ఒక హోల్ ఉంటుంది. అందులో నుంచి ఈ కాస్మికల్ ఎనర్జీ అనేది ఆ టెంపుల్ గుండా స్వామివారి గర్భాలయంలోకి చేరుతుంది. ఇదొక చాలా డెప్త్ సబ్జెక్ట్ అండి. అయితే ఏ క్షణమైతే మనకు ఈ కాస్మికల్ ఎనర్జీ ఈ టెంపుల్లోకి ఎంటర్ అవుతుందో ఈ టెంపుల్ అనేది అన్నిటికంటే పవర్ఫుల్ అవుతుంది. పూర్వం నుంచి ఈ రోజు వరకు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక ఊరు మొత్తంలో ఎవరికైనా సమస్య వస్తుంది అంటే ఆ ఊరు మొత్తంలోని ప్రజలు గుడికే వెళ్ళేవాళ్ళు. ఏదైనా పండుగ చేసుకోవాలా గుడికి వెళ్ళేవాళ్ళు. ఎనీథింగ్, మీరు ఒక పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉన్నా కూడా ఆ గుడిలోనే ఆ దేవుడికి చేసిన తర్వాతనే అన్నీ చేసుకునేవాళ్ళు. మీకు ఏదైనా అన్నదానం చేయాలి టెంపుల్, ఏదైనా వస్త్రదానం చేయాలి టెంపుల్, ఏదైనా సెటిల్మెంట్ చేసుకోవాలి టెంపుల్, ప్రతి దానికి దేవాలయం అనేది మాత్రమే వాడేవాళ్ళు. సో అంతటి పవిత్రమైన దేవాలయం ఆ కాలంలో ఎందుకు అలా మెయింటైన్ చేశారు అంటే, ఇక్కడ ఫస్ట్ కాస్మికల్ ఎనర్జీ అనేది ఆ దేవాలయంలోకి వచ్చి ఆ దేవాలయం గర్భాలయంలో ఉండడం వల్ల ఆ దేవుడికి వెరీ వెరీ పవర్ఫుల్ ఎనర్జీస్ ఉండేవి. ఆ ఎనర్జీస్ అనేవి ఆ గుడి లోపల ప్రవేశించిన ప్రతి ఒక్కరికి హిట్ అయ్యేవి. సో ఈ ప్రజలందరికీ ఈ టెంపుల్ ఫ్రీక్వెన్సీస్ చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ ఇవ్వడం వల్ల ఈ రోజుకి కూడా మీకు పల్లెటూర్లకు వెళ్తే ఈ దేవాలయం చాలా పవర్ఫుల్ అని మాట్లాడతారు.
అయితే ఇలాంటి దేవాలయాన్ని మరి ఈ కాలంలో ఎలా నష్టపరిచారు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. అయితే ఏ క్షణమైతే ఈ దేవాలయంలో మనకి కాస్మిక్ ఎనర్జీ వచ్చి టెంపుల్ గర్భాలయం పవర్ఫుల్ అయ్యి ఆ టెంపుల్ మొత్తం పవర్ఫుల్ అయ్యి ఊరు మొత్తాన్ని చాలా సురక్షితంగా ఉంచుతుంది. మరి అలాంటి సందర్భంలో మనము ఈ గుడి కంటే ఎత్తు ఉండొచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండొద్దు. బట్ ఈ కాలం ఏమైపోయిందంటే గుడి అనేది ఎగ్జాంపుల్ ఈ లెవెల్లో ఉంటే ఇండ్లు అనేవి ఒక ఫ్లోరు, రెండు ఫ్లోర్లు, మూడు ఫ్లోర్లు, నాలుగు ఫ్లోర్లు, ఐదు ఫ్లోర్ అని ఇట్లా లేపేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏ క్షణమైతే ఒక ఊరులో, ఒక సిటీలో, ఒక టౌన్లో ఈ రకంగా ఉంటుందో, ఇక్కడ ఇప్పుడు పవర్ఫుల్ ఎనర్జీ దేవుడు తయారవ్వడం లేదు. ఇక్కడ పవర్ఫుల్గా ఈ ఇంటి లోపల ఉండే వాళ్ళు ఎవరైతే హై రేజ్డ్ బిల్డింగ్స్ అని మాట్లాడతారో అలాంటి హై రేజింగ్ బిల్డింగ్స్ ఉండడం వల్ల ఈ కాస్మికల్ ఎనర్జీ మొట్టమొదటిగా ఎవరైతే ఆల్ టాప్లో ఉన్నారో వీళ్లకు మాత్రమే వర్తిస్తుంది. అర్థమైందా? ఇంకా కొన్ని వేరే వేరే మతాల వాళ్లకు సంబంధించినవి కూడా ఏవైతే ఉంటాయో వాటిని హిట్ అయినప్పుడు అవి పవర్ఫుల్గా మారుతాయి. టెంపుల్ ఉంటే టెంపులు, చర్చెస్ ఉంటే చర్చెసు, మసీద్స్ ఉంటే మసీదు. సో ఒక ఊరి లోపల ఎవరు పవర్ఫుల్ అంటే సింపుల్గా అలా ఊరిలో చూసి చెప్పేసేయచ్చండి. అంత సింపుల్గా ఇది ఒక్కటి క్యాలిక్యులేషన్ గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ప్రజలు స్ట్రాంగ్ ఉంటే ఎవరికి ఉపయోగం లేదండి, ఎందుకంటే వాళ్ళు ఒక్కలే డెవలప్మెంట్ అవుతారు. అందుకనే ఊర్లల్లో పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకుని ఉన్న వాళ్ళను పెద్దింటోళ్ళు అని మాట్లాడతారు. అర్థమైందా? సో వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎలాగైతే చెయ్యరో అలా ఈ దేవాలయం ఉన్నప్పుడు ఆ స్వామివారు ఎలా చెప్తే అలా చేస్తానండి అనేవాళ్ళు ఆ గుడి గోపురం ఎత్తు కంటే వాళ్ళు ఎప్పుడైతే హై లెవెల్లో ఇల్లు కట్టేస్తారో, అంటే వాళ్ళ ఫ్లోర్స్ అన్నీ లేపేస్తారో, ఆ క్షణంలో వాళ్ళు పవర్ఫుల్ అయి వీళ్ళను చూస్తే ఊరి జనం భయపడే రేంజ్కి వెళ్ళిపోతుంది. సో మనకు కావాల్సింది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవాలయం పవర్ఫుల్ ఉంటే ఊరు మొత్తాన్ని బాగు చేస్తాం, అదొకటే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా స్థపతులను సంబంధించిన సమాచారం ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే, నేను మాట్లాడాను వాళ్ళతోని, ఆయన ఏం చెప్పారంటే, సో ఒకటే ఒకటి సార్, ఒక ఊరు మొత్తంలో సమస్య ఉంటే అంటే ఒక్కొక్క ఇంటికి ఒక వాస్తుపరంగా మేము వెళ్తాం, బట్ ఊరు మొత్తానికి సమస్య ఉంటే సార్ మేము ఆ ఊరుకు ఎంటర్ అయ్యి మొత్తం ఊరంతా చూసుకొని ఒక దేవాలయం నిర్మిస్తాం. ఆ దేవాలయం ఎప్పుడైతే ఎస్టాబ్లిష్మెంట్ అవుతుందో ఆ క్షణం నుంచి ఆ ఊరే బాగుపడుతుంది అని చెప్పేశారు.
అంటే వాళ్ళ ఆలోచన కంప్లీట్ ఊరు మీద దృష్టి ఉంది. మేము సాధారణంగా ఓన్లీ వాస్తు కాబట్టి మేము ఒక్కొక్క ఇంటిని ఇండివిజువల్గా తీసుకుంటాం. అర్థమైందా? సో నిజంగా ఎవరికైనా సమస్యలు ఉన్నాయి, ఒక ఊరిని మొత్తం బాగు చేయాలి అంటే మీరు టెంపుల్ కట్టడానికి ప్రయత్నం అనేది చేయండి. సో స్థపతుల నంబర్స్ చాలా మన దగ్గర కూడా ఉన్నాయి అవైలబుల్. తిరుపతిలో ఒక స్థపతి ఉన్నారు, హైదరాబాద్లో ఒక స్థపతి ఉన్నారు, దాని తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు. మీకు లోకల్ ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళతో సంప్రదించండి, చేసుకోండి. సో ఇక్కడ ఫైనల్ గుడి కంటే ఇల్లు ఎత్తు ఉండొచ్చా అంటే మీకైతే నేను అర్థమైందని అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ గుడి మాత్రమే ఎత్తు ఉండాలి. ఏ క్షణమైతే ఇతర మతాల వాళ్ళు ఎత్తు చేసుకుంటున్నారో మన వాళ్ళు మొత్తం ఇదంతా డౌన్ఫాల్ అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని మనం పవర్ఫుల్ అవ్వడానికి ఏం చెయ్యాలో అది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఓకే, సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.